Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం రంపచోడవరంలో అయితే ఉన్నామండి. Nani motors Yamaha షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. చాలా మంది యంగ్స్టర్స్ అయితే అడుగుతా ఉన్నారు, ఇటీవల కాలంలో మనం షోరూమ్స్కి వెళ్ళి వెహికల్స్ ఏంటి అవైలబుల్ ఉన్నాయి, వాటి యొక్క ప్రైస్ ఏంటి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలియజేసినప్పుడు, అలాగే GST percentage తగ్గిన తర్వాత వెహికల్ యొక్క ప్రైసెస్ అనేవి ఎంత డ్రాప్ అయ్యాయని తెలియజేసినప్పుడు అయితే Yamaha showroom గురించి అడిగేటటువంటి వారిలో ఎక్కువ శాతం మంది యంగ్స్టర్సే ఉన్నారు. ఎందుకనేసి అంటే ప్రతి యంగ్స్టర్ కూడా డ్రీమ్ బైక్గా ఉన్నటువంటి బైక్స్ అయితే ఎక్కువ శాతంలో Yamahaలో ఉండడం అయితే మనం గమనిస్తూ ఉంటాం. సో అటువంటి Yamaha షోరూమ్కి అయితే మనం ఈరోజు వచ్చాం. మన మధ్యలో అయితే మేనేజర్ గారు ఉన్నారు, Nani Motors మేనేజర్ గారు. సో ఆయన అయితే ఈ Yamaha vehicles యొక్క ప్రైసెస్ అనేవి ఎంత తగ్గే, GST percentage తగ్గిన తర్వాత ప్రెసెంట్ Yamahaలో ఉన్నటువంటి స్కూటర్ సెగ్మెంట్ ఏంటి, బైక్ సెగ్మెంట్ ఏంటి, సో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి, ఏం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారు. ఆయన అయితే మన వీడియోలోకి welcome చేద్దాం. నమస్తే అండి, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందండి.
నమస్తే.
ఇటీవల కాలంలో కూడా మనం అయితే కలిసాం. ప్రెసెంట్ చెప్పండి సార్, Yamahaలో మనకి GST percentage తగ్గిన తర్వాత అంటే 28% నుంచి 18% వచ్చింది కదా, ప్రైసెస్ డ్రాప్ అయ్యాయా లేదనేసి అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి వెహికల్స్ యొక్క ప్రైసులు పెంచి తగ్గించారా, ఏంటి చెప్పండి సార్.
28 నుంచి 18%కి వచ్చిందండి మనకి ప్రతి. లేదు సార్, అది ఎక్స్షోరూమ్ ప్రైస్ మీదే మనకి 10% ప్రైస్ అనేది తగ్గిందండి. ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద తగ్గింది. ఈ ఇన్సూరెన్స్, లైఫ్ ట్యాక్స్లు ఇవేమీ ఇంక్లూడ్ కాకుండా ఓన్లీ ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద మనకి 10% GST తగ్గిందండి.
తగ్గింది, ఓవరాల్ బర్డెన్ కూడా కస్టమర్కి తగ్గుతుంది.
తగ్గింది, అవునండి.
సో ప్రీవియస్ ఉన్నటువంటి ప్రైసులతో పోలిస్తే ఎంతవరకు ప్రైసులు తగ్గే అవకాశం ఉందండి?
మనకి ఇంచుమించుగా ఒక 7,000 నుంచి 10,000, 12,000 వరకు తగ్గిందండి, బైక్ని బట్టి, వేరియేషన్ బట్టి.
తగ్గే అవకాశం ఉంది కదండి. సో ఓకేనండి. సో ప్రెసెంట్ మన షోరూంలో అవైలబుల్ ఉన్నటువంటి స్కూటర్ సెగ్మెంట్ ఏంటి, వాటి యొక్క ప్రైస్ వివరాలు చెప్పండి.
ప్రజెంట్
ఫస్ట్ ఏంటండి స్కూటర్?
ఫస్ట్ స్కూటర్ వచ్చేసి మనకి ఫ్యాషినో ఉంటుందండి. ఫ్యాషినోలో డ్రమ్ వేరియంట్స్ ఉంటుంది, డిస్క్ వేరియంట్ ఉంటుందండి.
ఓకేనండి.
దాంట్లో డ్రమ్ వేరియంట్లో 12 కలర్స్ ఉంటాయి, డిస్క్ వేరియంట్లో 8 కలర్స్ ఉంటాయండి. ఫ్యాషినోలో మనకి స్మార్ట్ హైబ్రిడ్ వస్తుంది, పవర్ అసిస్టెంట్ వస్తుందండి. ఈ స్మార్ట్ మోటార్ అనేది ఇంక్లూడ్ చేశారండి దీంట్లో.
ఓకే, అంటే మనకి ఇప్పుడు ఈ ఘాట్ సెక్షన్ ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈ స్మార్ట్ మోటార్ జనరేటర్ ఏమవుతుందంటే అసిస్ట్ అనేటటువంటిది అందిస్తుంది అని కదండి.
కొంచెం టార్క్ అనేది. అవునండి, అవునండి.
సో మైలేజ్ ఎంతవరకు క్లెయిమ్ చేస్తుందండి? ఆల్రెడీ మీ కస్టమర్స్ చాలామంది ఉన్నారు ఫ్యాషన్.
కస్టమర్స్ వచ్చేసి మనకి 55 నుంచి 60 వరకు మనకి ఫీడ్బ్యాక్ ఉందండి.
ఓకేనండి. ఇంకోటి ఏంటంటే ఈ Yamaha fashion అనేది ఫస్ట్ ఏరోడైనమికల్ షేప్ కలిగినటువంటి బండి అనేది చెప్పుకోవచ్చు.
అవును సార్,
సో ప్యానల్స్ అన్ని కూడా కంప్లీట్ ఏరోడైనమిక్ షేప్లో అయితే ఉంటాయన్నమాట.
అవును సార్.
కాబట్టి మనకి మైలేజ్లో ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో Yamaha fashion అనేది ఎంత ప్రైస్ ఉందని చెప్పండి.
మనకి 1,03,000 నుంచి 1,16,000 వరకు వేరియంట్స్ ఉన్నాయండి దాంట్లో.
ఓకే.
దాంట్లో స్టాండర్డ్ అని, డీలక్స్ అని ఇట్లా వేరియంట్స్ ఉన్నాయండి.
సో ఓకే, నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి రేజర్ డార్ ఉంటుందండి. రేజర్ డార్ ఏంటంటే మనకి స్పోర్టీ లుక్తో సేమ్ హైబ్రిడ్ ఇంజన్తో పవర్ అసిస్ట్ సేమ్, దాని ఫీచర్స్ దీని సేమ్ ఉంటాయండి. రెండు కూడా ఇంజన్ సేమ్, కాకపోతే ఇది స్పోర్టీ లుక్ వస్తుంది, బాగా కుర్రోళ్ళు అనేది ఇష్టపడుతుంటారండి.
ఓకే, ఫ్యాషన్ అనేది క్లాస్ లుక్ వచ్చేస్తుంది.
ఫ్యాషన్ అనేది క్లాసిక్గా కొంచెం
సో రేజెడ్ఆర్ అనేది కొంచెం స్పోర్టీ లుక్ అయితే వస్తుంది.
స్పోర్టీ లుక్ వస్తుంది.
సో రేజెడ్ఆర్ అనేది ప్రైస్ ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని వేరియంట్స్ ఉన్నాయండి?
రేజర్డార్లో మనకి నార్మల్ ఉంటుందండి, స్టాండర్డ్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి స్ట్రీట్ ర్యాలీ అని ఒకటి ఉంటుందండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 1,01,000 నుంచి 1,15,000 వరకు వేరియేషన్స్ ఉన్నాయండి. దీంట్లో సేమ్ దానికిలాగే డ్రమ్ వేరియంట్స్, డిస్క్ వేరియంట్స్ ఉన్నాయండి.
ఓకే, డ్రమ్ వేరియంట్ కలర్స్ ఎన్ని ఉంటాయండి రేజెడ్ఆర్లో?
కలర్స్లో మీకు డ్రమ్ వేరియంట్లో 6 ఉంటాయండి, దీంట్లో ఒక 5 ఉంటాయండి.
స్కూటర్స్లో ఇంకా నెక్స్ట్ చెప్పండి.
స్కూటర్స్లో రేజర్డార్ తర్వాత ప్రీమియం స్కూటర్ ఉందండి, ఏరాక్స్ 155 అని. సేమ్ దానికి MT-15 engine ఇచ్చేసి స్కూటర్లో లాంచ్ చేశారండి అది.
ఓకే, మూడు స్కూటర్స్ ఏరాక్స్ 155 ప్రైస్ ఎంత ఉంటుందండి?
మనకి 1,75,000 నుంచి 1,82,000 దాకా డిఫరెన్స్ ఉందండి.
ఓకే.
దాంట్లో రెండు వేరియంట్స్ ఉన్నాయి, Aerox S, Aerox normal. Aerox ఎస్లో connectivity, Bluetooth connectivity and keyless entry ఇవన్నీ ఉంటాయండి.
ఏరాక్స్ మైలేజ్ ఎంతవరకు క్లైమ్ చేయొచ్చు?
ఏరాక్స్ మనకి ఇంచుమించుగా 45.
45 వరకు క్లైమ్ చేయొచ్చు. నెక్స్ట్ అండి మనకి
నెక్స్ట్ మనం బైక్ సెగ్మెంట్కి వెళ్ళిపోతాం. బైక్ సెగ్మెంట్ వచ్చేసరికి మనకి ఎఫ్జెడ్తో స్టార్ట్ అవుతుందండి.
ఎఫ్జెడ్లో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయండి మనకి?
ఎఫ్జెడ్లో రెండు వేరియంట్స్ ఉన్నాయండి ప్రజెంట్. ఎఫ్జెడ్లో నార్మల్ ఉంది, తర్వాత మనకి మొన్న లాంచ్ చేశారండి కొత్తగా రేవ్ బోల్డ్ అని చెప్పి, అది మంచి వీల్స్తో, రెడ్ వీల్స్తో, మంచి కలర్తో దీన్ని లాంచ్ చేశారండి.
ఓకే, ఎఫ్జెడ్లో నార్మల్ అనేది నార్మల్ దానికి అప్గ్రేషన్ చేశారు కదా?
అప్గ్రేడేషన్ అండి. దాంట్లో బ్లూటూత్ కనెక్టివిటీ అని, డ్యూయల్ ఛానల్ ABS అని.
సో రే బోల్డ్ ఎడిషన్. సో ఎఫ్జెడ్ అనేది ఎంత ప్రైస్ ఉందండి మనకి
1,39,000 నుంచి 1,67,000 దాకా వేరియంట్స్ ఉన్నాయండి దాంట్లో.
ఎఫ్జెడ్లో?
అవునండి.
ఓకే, నెక్స్ట్ కలర్స్ అనేవి ఎన్ని ఉంటాయండి ఎఫ్జెడ్?
కలర్స్ మనకి ఒక 5 కలర్స్ ఉంటాయండి.
ఎఫ్జెడ్లో ఈ రేబోల్డ్లో ఒక్కటేనండి?
రే బోల్డ్లో ఒకటే కలర్ ఉంటుందండి, అది గ్రే అండ్ రెడ్ వీల్స్తో వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఎఫ్జెడ్ తర్వాత ఎఫ్జెడ్ ఎస్ ఉంటుందా?
FZS అండి.
ఎఫ్జెడ్ ఎస్లో ఎన్ని వేరియంట్స్ ఉంటాయండి?
మనకి ఎఫ్జెడ్ఎస్లో 4 వేరియంట్స్ ఉంటాయండి. FZ, FZ V4, FZ hybrid, FZS non hybrid ఉంటాయండి.
ఓకే, సో హైబ్రిడ్ అనేది మనకి ఇక్కడ బాగానే తీసుకుంటున్నారా అండి?
హైబ్రిడ్ అనేది బాగానే క్లిక్ అయిందండి బండి. అది అసిస్ట్ ఫీచర్స్ ఉంటుంది, డ్యూయల్ ఛానల్ ABS ఉంటుంది, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది, TFT colour LCD డిస్ప్లేతో వస్తుంది.
అది కూడా ఇంచుమించు అసిస్ట్ ఫీచర్తో వస్తుంది. తర్వాత ఎఫ్జెడ్ ఎస్లో మనకి ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుందండి?
ఎఫ్జెడ్ఎస్లో మనకి 140 నుంచి 165,000 వరకు వేరియంట్స్ ఉన్నాయండి దాంట్లో.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు హైబ్రిడ్ అనేది 165,000కి వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది.
అంటే ఇదివరకు మనకి అది 180 వరకు కూడా ఉండేది కదా.
ఉండేదండి. అంతకుముందు మనకి 178, 179 అట్లా ఉండేదండి. ఈ ప్రైస్ రెడ్యూస్ అయిన తర్వాత మనకి 12,000 దాకా రెడ్యూస్ అయింది.
ఒక 10-12 వేలు ప్రైస్ తగ్గింది. నెక్స్ట్ అండి ఎఫ్జెడ్ఎస్ తర్వాత
ఎఫ్జెడ్ఎస్ తర్వాత మనకి FZX ఉందండి. FZX అవునండి.
FZX అనేది ఎక్కువ మంది ఫేవరెట్ బైక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అది యూటిలిటీ వెహికల్ లాగా అయిపోయింది.
ఇప్పుడు ప్లస్ రైడింగ్కి సపోర్ట్ చేసే బండి కూడా కదండి ఇప్పుడు.
లాంగ్ డ్రైవ్ ఎవరు వెళ్ళాలనుకున్నా అది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది.
అవునండి,
మైలేజ్ కూడా బాగానే వస్తుంది మనకి, 55 నుంచి 60 వరకు కూడా మైలేజ్ వస్తుంది.
బాగానే వస్తుంది. 55 నుంచి 60 మధ్యలో ఫీడ్బ్యాక్ ఉంది.
మా ఫ్రెండ్ ఎన్హెచ్ కూడా ఎఫ్జెడ్ మీద లదాఖ్ ఇవన్నీ కూడా తిరుక్కొని వచ్చారనమాట.
అవును సార్.
సో మంచి ఫీడ్బ్యాక్ అయితే నాకు FZX పరంగా ఉంది.
అవును sir.
So once upon time FZX అనేది నేను రివ్యూ చేసినప్పుడు ఏంటి బండి డిజైన్ ఇలా ఉంది ఏంటి దాన్ని జనాలు అందరూ ఇలా అనుకున్నారు.
అవును సార్, అప్పుడు స్టార్టింగ్ లాంచింగ్లో అట్లనే అనుకున్నారు సార్.
తర్వాత ఎక్కడికక్కడ ఈ బండి చూస్తున్నాము. తర్వాత మా వాడు ఒకసారి లదాఖ్ వెళ్ళి వచ్చేటప్పటికి దాని మీద మన అంచనాలన్నీ మారిపోయి, తర్వాత నేను కూడా తెలంగాణ మొత్తం తిరిగాను అనమాట FZX మీద.
అవును సార్.
ఆయన బండే పట్టుకుని వెళ్ళి ఒక వెహికల్ రివ్యూస్ చేయడానికి కానీ తిరిగాను. పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. FZXలో మనకి ఎన్ని వేరియంట్స్ ఉంటాయండి?
ఎఫ్జెడ్ఎక్స్లో 2 వేరియంట్స్ ఉంటాయండి. FZX normal, FZX DLX ఉంటాయి.
ఆహా, ఓకే. సో దీనికి దానికి తేడాలు ఏమిటి ఉంటాయండి FZX నార్మల్కి DLXకి?
జస్ట్ బ్లూటూత్ కనెక్టివిటీ ఈ ఫీచర్స్ మారుతాయండి అంతే.
ఓకే ఓకే, రేర్ కండిషన్స్లో యూజ్ చేస్తూ ఉంటారు కదండి
బ్లూటూత్ అనేది ఎక్కువ రైడింగ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం ఎక్కడ పార్క్ చేసాము ఏంటి అనేది
ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాస్ట్ పార్కింగ్ లొకేషన్ ఇదంతా కూడా.
పార్కింగ్ లొకేషన్ Yamaha యాప్లో మనం why connect యాప్లో చూసుకోవచ్చు కదండి.
ఓకే, అదొక మంచి యూటిలిటీ ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు.
యూటిలిటీ ఫీచర్.
FZX అనేది ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్?
FZX మనకి 161,000 నుంచి 1,65,000 వరకు ఉందండి.
ఓకేనండి.
జస్ట్ 4,000 వేరియేషన్ ఉంటుంది.
ఆహాహా.
బ్లూటూత్కి నాన్ బ్లూటూత్కి 4000 variation. Okay, next FZX తర్వాత
మనకి FZX తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ లాంచ్ అయింది XSR 155 ఉందండి. XSR 155లో same engine MT 15 engine ఇచ్చి రెట్రో ఎడిషన్లో లాంచ్ చేశారండి అది బండి.
రెట్రో బండి అయితే మాత్రం చాలా బాగుందండి.
అండ్ అవును సార్, బుకింగ్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయండి అది.
నేను రైడ్కి చాలా గట్టిగా ఉన్నాయి. సో కంప్లీట్ రెట్రో స్టైల్ అయితే ఉందన్నమాట, హెడ్ లైట్ ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది.
అవును సార్,
ఇక్కడ స్క్రీన్ మీద అయితే విజువల్స్ చూస్తున్నారు కదా, సో నాకైతే మాత్రం XSR 155 అయితే చాలా బాగా నచ్చిందండి.
అవును sir, అవును సార్.
So tuck and roll seat కానీ రైడింగ్ ఎర్గానమిక్స్ ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో అది ఎంత ప్రైస్ ఉందండి? దాంట్లో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి, ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ప్రెజెంట్ 4 కలర్సే వేరే ఉన్నాయి సార్. దాంట్లో ఒకటే ఎడిషన్ ఉంది సార్ ప్రెజెంట్. దాంట్లో మనకి గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది, బ్లూ కలర్ ఒకటి ఉంటుంది, గ్రే కలర్, రెడ్ కలర్ ఉన్నాయండి.
ఓకే,
దీంట్లో బ్లూ కలర్లోనే USD folks gold కలర్లో వస్తాయి.
గ్రేయిష్ గ్రీన్ కలర్లో మనకి కాపర్ కలర్ ఎలా వీల్స్ వచ్చినాయి.
అవును సార్, కాపర్ కలర్ ఎల్ల వీల్స్ వస్తాయి సార్.
ఓకే, సో ప్రైస్ ఎంత అండి అది?
అది 1,92,000.
ప్రజెంట్ మన షోరూంలో ఆఫర్స్ ఏమైనా రన్ అవుతున్నాయండి Yamaha 2 Wheelers సంబంధించి?
మనకి ఒక 5,000 ఆఫర్ ఉందండి ప్రజెంట్. అది కాకుండా మన 5,000 ఆఫర్ ఉందండి బైక్స్ మీద, ప్రతి బైక్ మీద.
GST పర్సంటేజ్తో పాటు. ఓకే
ప్లస్ అది కాకుండా మనకి ఎక్స్చేంజ్ ఏమైనా బైక్ ఇచ్చారనుకుంటే దానికి బోనస్గా మనకి ఎక్స్చేంజ్ బోనస్లో మనం ఎక్స్ట్రా కలిపి మనం ఇస్తున్నామండి.
ఓకే, XSR తర్వాత నెక్స్ట్ బండి ఏంటండి?
MT 15 అండి.
ఓకే, MT-15 ఎన్ని వేరియంట్స్ ఉంటాయండి?
MT 15 version 2, MT 15 normal, MT 15 version 2 ఉంటాయండి.
MT-15 V2. So దానికి దానికి తేడా ఏముంటుందండి?
డ్యూయల్ ఛానల్ ABS ఉంటుందండి, జస్ట్ అంతే, బ్లూటూత్ కనెక్టివిటీ అది ఉంటుంది.
Dual channel ABS, Bluetooth connectivity. చాలామంది యంగ్స్టర్స్ యొక్క డ్రీమ్ నేకెడ్ స్పోర్ట్స్ బైక్ అనేది చెప్పుకోవచ్చు, ఎందుకంటే మంచి పవర్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది.
నేకెడ్ స్పోర్ట్స్ బైక్ అండి. అవును సార్.
సో ఈ MT-15 price ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందండి?
MT 15 price వచ్చేసరికి మనకి 191 నుంచి 2,10,000 వరకు వేరియేషన్ ఉందండి దాంట్లో. అవును సార్, అవును సార్,
191 నుంచి ఉంది. ఓకే, అంటే మన XSRకి MT-15కి పెద్ద ప్రైస్
అవును సార్. బేస్ వేరియంట్కి 191 సార్ ఇది MT 15, అది నార్మల్ది 192.
192, ఓ 5000 రూపీస్ ఆఫర్ కూడా మీరు ఇస్తున్నారు.
అవును సార్.
ఎప్పటి వరకు ఉంటుందండి ఆఫర్ అనేది?
ఇది పొంగల్ వరకు ఉంటుందండి.
పొంగల్ వరకు ఉంటుంది, సంక్రాంతి ఆఫర్.
అవును సార్. మన యమహా నుంచి కూడా XSRకి ఉండే బెనిఫిట్ Jan 31 end అయిపోతుందండి.
ఓకే, నెక్స్ట్ MT-15 తర్వాత నెక్స్ట్ అండి బండి
నెక్స్ట్ ఇంకా R15 అండి, స్పోర్ట్స్ బైక్.
స్పోర్ట్స్ బైక్.
ఇంకా R15లో 2 వేరియంట్స్ ఉన్నాయండి ప్రస్తుతానికి, నార్మల్, డీలక్స్.
R15 ఎన్ని వేరియంట్స్ ఉంటాయండి మన దగ్గర? ఓకే, కలర్స్ ఎన్ని ఉంటాయండి R15లో?
దీంట్లో 4 ఉన్నాయండి present.
Okay, present R15 4 colours ఉన్నాయి. ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ వరకు ఉంటుంది?
R15 price వచ్చేసరికి మనకి 2,01,000 నుంచి 2,20,000 వరకు వేరియేషన్ ఉందండి.
వేరియేషన్ బట్టి. అసలు MT-15 R15 జనాలు ఎంత కొనుక్కోవడానికి గల కారణాలు ఏంటండి అసలు?
దానిలో వచ్చేసి మనకి లిక్విడ్ కూల్ ఇంజిన్ ఉంటుందండి. అదొకటి VVA technology అని ఒకటి యాడ్ చేశారు. Colour TF, అవునండి, కలర్ TFT display ఒకటి ఉంటుందండి.
Variable valve actuation technology.
పర్ఫార్మెన్స్ బాగుంటుంది. పవర్ కూడా మనకి ప్రీమియం బైక్స్కి వచ్చే పవర్ దీనికి జనరేట్ చేస్తుందండి.
Okay,
దానివల్లనే చాలా యంగ్స్టర్స్ ఇష్టపడుతుంటారు.
ఇష్టపడుతూ ఉంటారు. ఓకే, నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏమైనా అప్కమింగ్?
అప్కమింగ్ మనకంటే ఏరాక్స్ ఈవీ ఒకటి లాంచ్ చేశారండి. C09 అని ఒక ఈవీ లాంచ్ చేశారు కదండి. ఆ C09 అనేది మనకి ఫస్ట్ 2026 ఫస్ట్ క్వార్టర్లో లాంచ్ చేస్తామని చెప్పారు. ఇది ఏరాక్స్ అయితే అవైలబుల్గా ఆల్రెడీ అవైలబుల్ అని చెప్తున్నారు. మన ఇంకా షోరూమ్కి రాలేదండి అది.
ఓకేనండి. ఓకే, సో ఇక్కడైతే ప్రైసులు చూడండి. ప్రైసులు చూసి మీకు దగ్గర అనుకోండి, మీకు అక్కడికి ఇక్కడికి ప్రైస్ వేరియేషన్ ఏమన్నా ఉంది అనేసి అంటే మీరు ఖచ్చితంగా ఇక్కడైతే చూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది కదా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీ యొక్క డ్రీమ్ బైక్ యొక్క నీడ్స్ని ఫుల్ఫిల్ చేసేటువంటి షోరూమ్ అయితే మన Nani motors Rampachodavaramలో అయితే ఉందండి, Yamaha showroom. So ఈ షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి, మంచి ఆఫర్ ప్రైస్లో Yamaha vehicles అయితే మీ సొంతం చేసుకోండి. సో మనకి ఆపర్చునిటీ ఇచ్చిన షోరూమ్ వరకు అయితే స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you so much అండి. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.